Audio Jungle.
అప్రజాస్వామ్యం విజయవాడలో సోదాలు చేయడం అప్రజాస్వామ్యం. ఏదైనా వార్తల రూపంగా ఇబ్బందులు ఉంటే చాలా చట్టంలో చాలా మార్గాలు ఉన్నాయి. అలా కాకుండా ఎలాంటి సోదాల యొక్క ఉత్తర్వులు లేకపోయినా పెద్ద ఎత్తున పోలీసులు వెళ్ళి ఇంట్లో అనధికారికంగా సోదాలు చేయడం అనేది నంద్యాల ఏపీడబ్ల్యూ తీవ్రంగా ఖండిస్తుంది. ఖచ్చితంగా ప్రజాస్వామ్యానికి గొడ్డలి పెట్టలాంటిది. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వము నిబంధనల మేరకే ఏదైనా చేయాలనుకుంటే 1.25 లక్షలు ఉన్నాయి, అందులో భాగంగానే వెళ్ళాలి తప్ప ఇట్లా ఒంటెత్తు పోగులుగా ఒక సాక్షి ఎడిటర్ ఇంట్లోనే సోదాలు చేయడం అనేది సరైన పద్ధతి కాదు. ఇప్పటికైనా సాధ్యాసాధ్యాలను పరిశీలించి చట్ట ప్రకారమే నడుచుకోవాలని నంద్యాల ఏపీడబ్ల్యూ కమిటీ కోరుతుంది. ఆ మేరకే పోలీసులు కూడా వ్యవహరించాలని నంద్యాల ఏపీ కమిటీ డిమాండ్ చేస్తుంది.
నేడు ప్రజాస్వామ్యం కూని అవుతా ఉంది. ఎందుకంటే వార్తల రూపంలో ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో జరుగుతున్న సమాచారాన్ని ప్రజలు చేరదీయడానికి తన వంతు తాను ఒక జర్నలిస్ట్గా పనిచేస్తున్న జనార్దన్ రెడ్డిపై అక్రమంగా, అన్యాయంగా వారి ఇంటిపై దాడి చేసి సంజయ్ రెడ్డిపై వారి ఇంటిలో తనిఖీలు చేయడం అనేది చాలా సిగ్గుచేటు. జర్నలిస్టులకు కేసుల రూపంలో.